నమస్కారం. ఈరోజు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి 374వ జయంతి సందర్భంగా వనపర్తి జిల్లాలో, వనపర్తి తాలూకా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గౌడ సోదరులందరికీ అభినందనలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వామన్ గౌడ్ గారు, మిగతా పెద్దలందరూ, మార్కెట్ చైర్మన్ అన్న శ్రీనన్న గారు, మిగతా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటున్నా. పత్రికా మిత్రులు కూడా.
జననేత, బహుజన నాయకుడు మరి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా విచ్చేసిన గౌరవనీయులు, పెద్దలు, స్థానిక శాసనసభ్యులు గౌరవ తూర్పు గారికి స్వాగతం, స్వాగతం. మరి సర్వాయి పాపన్న గురించి అందరికీ తెలిసిన విషయమే. ఆయన బడుగు బలహీన వర్గాల కోసం సాంఘిక ఆర్థిక అసమానతలను తీసివేయాలి, మరి కులరహిత సమాజాన్ని స్థాపించాలన్న సందర్భంతో ఎన్నో పోరాటాలు చేసి మరి బడుగు బలహీన వర్గాల నాయకుడు ఉన్నారు. మరి ఈ రోజు సందర్భంగా మనందరం కూడా జమకాడపడే చాలా సంతోషం.
సంవత్సరాల క్రితం దాదాపు అప్పట్లోనే ఆయన 12,000 సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని బీసీల కోసం, బడుగుల కోసం, అందరి కోసం పోరాటం చేసి గోల్కొండ కోట మీద ఉద్యమం చేసి మనందరి కోసం పోరాటం చేసిండు. కాబట్టి ఆయనను ఇప్పుడు కూడా ఎన్ని ఏళ్ళ తర్వాత కూడా మనం వనపర్తి కలెక్టరేట్లో ఈ ఆయనకి ఇచ్చే గౌరవం ఈరోజు మనం ఈ జయంతి వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మరొకసారి మన కోసం పోరాడిన ఆయనకు మీరందరూ ఆ కార్యక్రమం నన్ను కూడా ఇన్వాల్వ్ చేసి మీరందరూ పాల్గొంటున్నారు. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం. Thank you.
అది వేరే ఉంటుంది.